Hi sir, Sushanth Anumolu garu, good afternoon.
Hello, good afternoon.
నాకు యాక్చువల్లీ ఇవాళ మార్నింగ్ మీ ఇంటర్వ్యూ చేయాలి అని చెప్పినప్పుడు వెతుకుతూ ఉంటే మీ ఫుల్ నేమ్ కనిపించింది. నాకు ఇప్పటి వరకు తెలియదు యాక్చువల్లీ, సీరియస్లీ.
అవునా?
సో సుశాంత్ అనుమోలు అనేది ఉందని చెప్పి, సో నైస్ రియలీ.
Yeah.
కానీ చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలవడం, మీ ఇంటర్వ్యూస్ అవి చూస్తూ ఉంటే 2 డేస్ నుంచి, you are more matured person now.
<laughs> Yeah, hopefully.
Really. అంటే మేబీ అందరికీ ఈ ఫేజెస్ ఇలా ఉంటుంది డెఫినెట్గా, బట్ యాక్టర్స్కి కూడా వాళ్ళకి డిఫరెన్స్ ఏమి ఉండదు అనిపించింది నాకు కూడా. సే మనం టీనేజ్లో ఉన్నప్పుడు చాలా ఇమ్మెచ్యూర్డ్గా కనపడుతూ ఉంటాం.
No.
ఒక 25 దాటిన తర్వాత ఒక ఆ మెచ్యూరిటీ అనేది, so it shows on your face and when you are talking to the people, talking with media.
No. No. Yeah. No, thank you. <laughs> Thank you. It's about time. ఎందుకంటే I think as an యాక్టరే కాదు, లైఫ్లో కూడా through the ups and downs you face, I think you get maturity and experience. Maybe 10 years back maybe అప్పుడున్న మెచ్యూరిటీ వేరు, సో గ్రాస్పింగ్ పవర్ వేరు.
అవును,
So I think I feel I'm in a good zone now, <laughs> very comfortable good zone now.
true.
So
So Hyderabad public స్కూల్లో చదివారు. సో అప్పుడు ఎవరు సార్ మీ క్లాస్మేట్స్ కానీ ఇప్పుడున్నారు
క్లాస్మేట్స్ ఇప్పటికి చాలామంది వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారండి. మోహన్ అని, వంశీ, వెంకట్, రాజేష్ అని తర్వాత ఫ్రెండ్ అయ్యాడు, బట్ ఇంటర్మీడియట్లో ఫ్రెండ్స్. సో ఇప్పుడు మీరు సడన్గా అడిగేసరికి ఇప్పుడు ఎవరి పేరు చెప్పలేదు వాళ్ళు ఫీల్ అయిపోతారు.
కదా?
But lot of people, నాకు స్కూల్ ఫ్రెండ్స్ ఉన్నారు, కాలేజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, నేను యూఎస్లో చదివిన ఆ ఫ్రెండ్స్ ఉన్నారు. సో స్కాటర్డ్గా ఉన్నారు.
ట్రూ.
బాంబేలో నేను అక్కడ యాక్టింగ్ వర్క్షాప్స్ అవన్నీ చేసినప్పుడు అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు. సో రెగ్యులర్ టచ్లో ఉండకపోవచ్చు, బట్ కనెక్ట్ అయితే ముందులాగే ఉంటుంది. So
Naga Chaitanya గారు, మీరు ముంబైలో ఒక యాక్టింగ్ స్కూల్లో కలిసి మీరు నేర్చుకున్నారా?
yeah
ఎంతకాలం అండి? ఆల్మోస్ట్?
4 months, 4 months, 4 months.
Okay
అదే చాలా సరదాగా గడిచింది అప్పుడు, ఎందుకంటే ఒకే అపార్ట్మెంట్లో ఉన్నాం.
okay.
అప్పుడు it was nice experience, ఎందుకంటే అక్కడైతే ఎవరు తెలీదు, అలాగే ఉండాలనుకుని వెళ్ళాము. రోజు వర్షాలు ఎక్కువ పడేవి, ఆటో తీసుకుని వెళ్ళేవాళ్ళం, రెయిన్ కోట్ వేసుకుని బీచ్కి వెళ్ళేవాళ్ళం వర్షంలో కూడా. So we did lot of things. ఇప్పుడు చేయలేని అప్పుడు చాలా చాలా చేసాం. ప్రతి సినిమాకి వెళ్ళేవాళ్ళం, రిలీజ్ అయిన ప్రతి సినిమాకి వెళ్ళేవాళ్ళం.
బయటికి వెళ్ళేవాళ్ళం. రోజు క్లాస్ ముందు కాఫీ షాప్కి వెళ్ళి అక్కడ తీసుకుని వెళ్ళేవాళ్ళం. So very fun experience, fun memories.
స్వేచ్ఛని ఎంజాయ్ చేశారు.
Yeah, నిజంగా.
ఇక్కడైతే ఇక్కడ వెళ్తే వీళ్ళు గుర్తుపడతారు, ఇక్కడ వెళ్తే మనకు ప్రైవసీ ప్రాబ్లం లేదు అక్కడ మీకైతే.
అప్పుడు సిన్స్ we are not actors, అప్పుడు ఇక్కడ కూడా ప్రైవసీ ప్రాబ్లం లేదు.
ఓకే.
కానీ ఎవరో తెలిసిన వాళ్ళు చూస్తారు అది ఇది. అక్కడైతే it was very free and 4 months కలిసి గడపడంతో మాకు కూడా ఒక బాండ్ ఏర్పడింది అప్పుడు. That has remained అప్పటి నుంచి.
కానీ ఎంత ఫ్రెండ్స్ అయినా, ఎంత రిలేటివ్స్ అయినా మనం కనీసం నెలకి ఒకసారో, రెండు సార్లు కలిసి ఏదో ఒక టైం, ఎస్పెషల్లీ ఆస్పీషియస్ డే రోజున ఇలా కలిసి కొంత టైం స్పెండ్ చేయకపోతే అది ఎంత బ్లడ్ రిలేషన్ అయినా, ఎంత చిన్నప్పటి నుంచి ఫ్రెండ్షిప్ అయినా సరే కొంత గ్యాప్ వచ్చేస్తుందేమో కదా అసలు కలవకపోతే.
I సి గ్యాప్ అంటే యా, కలవటం తగ్గచ్చు, అలా అవ్వచ్చు. బట్ I think foundation స్ట్రాంగ్గా ఉంటే డెఫినెట్లీ అది కలిసినప్పుడు అదే కంఫర్ట్ లెవెల్స్ ఉంటాయి.
True.
Because I see that నా ఫ్యామిలీతో, ఎందుకంటే ఫ్యామిలీతో ఉన్నప్పుడు బర్త్డేస్ కానీ ఎక్కువ కలిసేవాళ్ళం. ఆబ్వియస్లీ లాక్డౌన్ అయినప్పుడు అందరు తక్కువ కలుస్తున్నారు, తర్వాత అందరు బిజీగా ఉంటున్నారు. బట్ అమ్మమ్మ birthday August 14th in memory of her కలిసాం మొన్న. కలిస్తే when we met, it's like every time, ఎంత గ్యాప్ వచ్చినా కానీ. I think for that foundation strong. Sometimes there are people, there are friends where టచ్లో లేకపోతే ఏదైనా అడగాలంటే మొహమాటం అవి కూడా ఉంటాయి. I think it depends on what level of friendship or relationship.
True. Exactly. Ala Vaikunthapurramuloo సినిమాలో మీ క్యారెక్టర్ భలే మౌల్డ్ చేశారు డైరెక్టర్ నిజంగా.
Yeah,
అప్పటి వరకు చాలా మొహమాటస్తులు, ఏదున్నా మీ మనసులోనే చెప్పకుండా, జనరల్‌గా మేబీ అందరి పిల్లలు ఇంట్లో అలాగే ఉంటారేమో ఓపెన్ అప్ అవ్వకుండా.
అవును అవును. యా, నన్ను చాలామంది నాకు మెసేజ్ చేశారు ఇన్స్టాగ్రామ్లో, డైరెక్ట్ మెసేజెస్ ఇవన్నీ. నేను నా క్యారెక్టర్ కూడా ఇలాగే ఉంటుందండి, మా ఇంట్లో వాళ్ళు నా మాట వినట్లేదు, నేను చెప్పలేకపోతున్నాను అని చెప్పి చాలామంది మెసేజ్ చేశారు. నేను అనుకున్నాను త్రివిక్రమ్ సార్ అంత స్టడీ చేసి పెట్టారైతే ఇది అని. ఎందుకంటే మాట్లాడకపోవటంలో కూడా చాలామంది కనెక్ట్ అయ్యారు.
నిజం.
అవును, మేము కూడా మాట్లాడలేము, మాకు ధైర్యం లేదు ఇంట్లో మాట్లాడటానికి, ఆ స్వేచ్ఛ లేదు అని చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు పెట్టారు.
అవును. అవును.
సో I didn't, నేను అనుకోలే అంత రిలేట్ అవుతారని అనుకోలేదు.
అప్పటి వరకు అంత కామ్‌గా ఉన్న మీరు సడెన్‌గా మీలో ఒక రెవల్యూషన్ చూపించడం అంటే నాకు అనిపిస్తుంటే స్వతహాగా కూడా మీరు అంతే సాఫ్ట్ నేచరా? ఒరిజినల్‌గా కూడా నాకు అనిపిస్తుంటుంది యాక్చువల్లీ.
అది కొంచెం దగ్గరే ఉన్నాయని. ఇప్పుడు I'm not as much as an introvert. ఇప్పుడు సినిమాల్లో 10 years అయింది కాబట్టి సినిమాకి ఓపెన్ అప్ అయ్యాను. Definitely cinema has helped me open up as a person. ఇంట్రోవర్ట్గా ఉండేవాడిని, ఇప్పుడు సమ్టైమ్స్ క్వైట్గా ఉంటాను, బట్ I can also be an extrovert, but అది నాకు ఫస్ట్ ఫ్యూ మూవీస్లో ఫోర్సిబుల్గా చేయాల్సి వచ్చింది. అంటే if I have to be extra, ఎందుకంటే నా పర్సనాలిటీలో లేదు.
ఎస్,
బట్ ఓవర్ టైం మీరు అన్నారు కదా మెచ్యూరిటీ అది, అండ్ బయట కూడా నేను నా ఫ్రెండ్స్తో సరదాగానే ఉంటా, కొత్త వాళ్ళతో క్వైట్గా ఉంటా, బట్ ఫ్రెండ్స్తో సరదాగా ఉంటా. ఆ సరదాగా ఉండే క్యారెక్టర్ సినిమాల్లో తీసుకురావడానికి కొంచెం టైం పట్టింది.
టైం పడుతుంది నిజం.
Now I think in this ఈ ఫిల్మ్లో మోస్ట్ ఫ్రీగా ఉన్నది ఇచ్చట వాహనాలు నిలుపరాదు, because that character demands to be fun, to be comedy చేయాలి. కామెడీ అంటే కామెడీ ట్రాక్ అని కాదు, ఆ పర్సన్లోనే హ్యూమర్ ఉండాలి.
ఎస్, ఓకే ఓకే.
సో I think ఈ cinema it seemed like new me. ఆ సినిమాలో అరుణ్నే కనిపిస్తాడు, సుశాంత్ కనపడ్డు. మీరు ట్రైలర్ చూసినా కానీ ఆ సరదాగా ఉంటామైనా ఇంటెన్స్గా ఉన్నా కానీ they're not necessarily me, Arun character. So I think this is my most matured performance. I hope audience feels the same.
కానీ నేను ఇంటర్వ్యూ రావడానికి ముందు చాలా సింపుల్ అండ్ క్రిస్పీగా మాట్లాడతారేమో, ఇది చాలా మొహమాటమేమో, సరిగా మాట్లాడకపోవచ్చేమో అనుకున్నాను. కానీ such a wonderful conversation really, చాలా బాగా మాట్లాడుతున్నారు.
అది మా అమ్మ కూడా అది మొదటి నుంచి అంటే మా అమ్మ కూడా అంటుంది, అంటే కెమెరా పెడితే మాట్లాడతాడని చెప్పి.
యా,
సో ఎప్పుడన్నా ఇంట్లో క్వైట్గా ఉంటే కెమెరా తీసురండి అంటుంది. So I mean I think I can switch. అది కూడా that also came from experience.
True true. మధ్యలో ఏంటి మీకు కథలు నచ్చక లేకపోతే ఎందుకు ఇంత గ్యాప్ తీసుకున్నారంటే ఏమంటారు?
ఇదైతే you know Chi La Sow తర్వాత I thought వెంట వెంటనే చేయాలి అని చెప్పి, చీలాసో తర్వాత నేను చీలాసో రిలీజ్ అవ్వకముందే ఈ కథ విన్నా, ఇచ్చట వాహనాలు నిలుపరాదు. సో నాకు నచ్చింది ఈ సినిమా, నేను చేస్తున్నాను అని డైరెక్టర్కి మాట ఇచ్చాను, అంతా అయింది. మౌంట్ చేయడానికి కొంచెం టైం పట్టింది. టైం అంతలో అలవైకుంఠపురం ఆపర్చునిటీ వచ్చింది. సో మళ్ళీ నేను వెళ్ళి టీంకి చెప్పాను, డైరెక్టర్కి ప్రొడ్యూసర్స్కి చెప్తే ఆ సినిమా చేస్తే ఆ సినిమా తర్వాత ఈ సినిమా వస్తే సినిమాకు కూడా హెల్ప్ అవుతుంది, such a big cast and crew, visibility platform ఉంటుంది, and it will be good అని చెప్తే వాళ్ళు అర్థం చేసుకుని వెయిట్ చేశారు. సో అలవైకుంఠపురం సినిమా పెద్ద సినిమాలంటే టైం పడుతుంది. So I had to wait for that film to finish to start this. కానీ Jan 12th Ala Vaikunthapuram release అయింది, Feb 1st no parking start అయిపోయింది షూట్. సో నేను ఫస్ట్ టైం అనుకున్నాను, ఓకే ఇది maybe this the first time సంవత్సరంలో 2 సినిమాలు వస్తాయి అని చెప్పి. లాక్డౌన్ వచ్చింది. సో ఇంక it's not in my hands. Maximum try చేస్తున్నా వెంట వెంటనే చేయటానికి, బట్ డెఫినెట్గా సినిమా ఎక్సైట్ చేయాలండి స్క్రిప్ట్.
True true.
Maybe film to films as I improve, నన్ను ఎక్సైట్ అయ్యే స్క్రిప్ట్స్ ఇంకా ఎక్కువ రావాలి అని కోరుకుంటున్నాను. If I get 3 exciting scripts, 3 చేస్తాను. సో నాకు అలాంటి సిచ్యువేషన్ రాలేదు, 3 స్క్రిప్ట్లు ఒకేసారి 2 scripts at a time excite చేసే అలాంటి సిచ్యువేషన్ రాలేదు. It's not that I'm picky, for some reason external factors అండి ఏదన్నా అవనండి. నేనైతే గ్యాప్ తీసుకోవాలని అనుకోను, అది వచ్చేస్తుంది.
<laughs>
అదే గ్యాప్ తీసుకోలేదు వచ్చింది అన్నట్టు.
మీకెవరైనా కొత్త డైరెక్టర్, కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా సరే మీకు స్టోరీ వినిపించాలి అని అంటే ఏదైనా ప్రోటోకాల్ ఏమైనా పెట్టారా, లేకపోతే ఏదైనా డైరెక్ట్గా మిమ్మల్ని కలిసే అవకాశం ఇస్తున్నారా?
See, it depends అండి. Sometimes నాకు ఇన్స్టాగ్రామ్లో పెడతారు అంటే the thing I look for at least one reference ఇది అని చెప్పి. సో if I find ఇన్స్టాగ్రామ్లో it's hard to judge, అంతమంది చాలామంది పెడతారు ఒకసారి వినండి అని, it's hard to take a call అట్లా ఎందుకంటే. But if there something interesting write up, then at least I will, if not me, I ask someone I know to call and message saying that synopsis ఏదన్నా అడగండి అని చెప్తే, సినాప్సిస్ పంపితే at least to see if I'm feeling connected. Synopsis అడుగుతాను, ఈమెయిల్ అన్నా చేస్తారు, లేకపోతే ఎవరైనా నంబర్ ఇస్తాను. ఆ సినాప్సిస్ నచ్చితే then I meet and do.
రైట్.
So
ఎందుకంటే చాలామంది అడిగారు, అంటే ఆయన కలవాలంటే పెద్ద ప్రోటోకాల్ అండి బాబు, మాకు అసలు అపాయింట్మెంట్ దొరకదు, సో ఎనీథింగ్ ఒక చిన్న క్లూ ఏమన్నా ఉంటే ఇస్తారా అని అడిగి సార్.
ప్రోటోకాల్ ఏవి యాక్చువల్గా ఒక్కళ్ళే నా ఫ్రెండ్ హరీష్ అని ఉన్నాడు.
Okay.
So దాన్ని actually is producer for this film also, చీలాసోకి executive producer ఈ సినిమాకి.
ఓకే.
సో తను యాజ్ అ ప్రొడ్యూసర్ కూడా కాదు, ఫ్రెండ్లీగా తను నాకు మేనేజర్ అంటూ లేరు.
Yes yes.
Maybe అది ప్రాబ్లమ్ ఏమో, నాకు Manager protocol లేకపోవడమే ప్రాబ్లమ్ ఏమో.
Maybe. <laughs>
సో హరీష్ని కోఆర్డినేట్ చేయమంట, హరీష్ can you coordinate this అని.
Okay.
ఇప్పుడు డెఫినెట్లీ ఇప్పుడు తను కూడా బిజీ అయిపోయాడు. So I have to find someone to, I think I need to have a manager, అప్పుడు ఈ ప్రాబ్లం ఉండదు.
Okay. That's true. That's true. కానీ మీరు ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్స్ చేసినట్టున్నారు. ఒకవేళ ఫిల్మ్ ఇండస్ట్రీలో రాకపోయి ఉంటే అందులోనే ఏదైనా బిజినెస్ ప్లాన్ చేస్తుండేవాళ్ళ?
మేబీ నేను యాక్చువల్ జాబ్ కూడా స్టార్ట్ చేశానండి, జాబ్ మానేసి వచ్చాను. సో యుఎస్లో మంచి యూనివర్సిటీ, యూనివర్సిటీ ఆఫ్ ఇల్లినాయ్ అని, అది ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో అప్పుడు number 2 in the country.
ఎస్ అండి.
So దాంట్లో సీట్ వచ్చింది. 2 years అయినాక నాకు అర్థమైంది I want to act అని.
ఓకే.
అక్కడ చేస్తుండే ఫ్యామిలీకి అందరికి చెప్పాను. చెప్తే సరే అంత కష్టపడి అడ్మిషన్ వచ్చింది, మంచి కాలేజ్, డిగ్రీ ఫినిష్ చేసినాక చూద్దాం అన్నారు. సో అది చాలా కష్టం అనిపించింది. అంటే టు సిట్, నేను క్లాస్లో నాకు గుర్తు డిజిటల్ సిగ్నల్ ప్రాసెసింగ్ అని క్లాస్ జరుగుతుంది.
ఓకే.
చూస్తున్నాను, చదువుతున్నాను, నేను ఏం చేస్తున్నాను, అది నాకు యాక్టింగ్ చేయాలని ఉంది, ఇండియా వెళ్ళాలని ఉంది. ఈ క్లాస్లో అదేమో సింపుల్ క్లాస్లో అవగొట్టేసి వెళ్ళిపోదాం అంటే అలా కూడా కాదు, చాలా చదవాలి అక్కడ, చాలా స్ట్రిక్ట్ కరికులం, బ్యాక్లాగ్స్ ఏం ఉండవు, అది పాస్ అవ్వాలి లేకపోతే ఫుల్ రిపీట్ చేయాలి. సో I'm like చాలా కష్టపడే ఫినిష్ చేశా, ఎందుకంటే ఇంట్రెస్ట్ పోయింది. యాక్చువల్ ఫస్ట్లో చాలా బాగా వచ్చినాయి గ్రేడ్స్, సడన్గా స్విచ్ అయిపోయి ఇంకా నేను వెళ్ళిపోవాలి అని ఒకటి స్విచ్ జరిగిన దాని తర్వాత చాలా కష్టపడి చదవాల్సి వచ్చింది. సో వచ్చేయబోతున్నాను, వచ్చేయబోతుంటే నా ఫ్రెండ్స్ అందరూ జాబ్ ఫేర్ అని క్యాంపస్ జాబ్ ఫేర్స్ ఉంటాయి కదా, సో అక్కడ జాబ్ ఫేర్ జరుగుతుంటే అందరు రెజ్యూమే తీసుకుని సూట్లు వేసుకుని వెళ్తున్నారు. అదే అందరు వెళ్తున్నారు నేను కూడా వెళ్తాను అని చెప్పి రెజ్యూమే తీసుకుని వెళ్ళాను. వెళ్ళిన ఫస్ట్ దానికే జాబ్ వచ్చేసింది. జాబ్ వస్తే ఇంటికి ఫోన్ చేశాను, ఏంటిది ఇలా వెళ్తే జాబ్ వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలి అన్న. అమ్మ అంది, ఇప్పుడు నువ్వు ఇండియా వస్తే తిరిగి అయితే వెళ్ళవు, సో అది ట్రై చేసి అప్పుడు రా, ఇప్పుడు నీకు అది కూడా కష్టంగా ఉంటే that means it's passion, I mean it's not just hobby, నువ్వు సరదాగా వచ్చేద్దామని కాదు, నీకు నిజంగా రావాలని ఉంటే నువ్వు ముందే చేసి చూడు, అప్పుడు నీకు తెలుస్తుంది అని. 4 months సిన్సియర్గా చేశా, అది కూడా చేసా, చాలా సిన్సియర్ చేసా.
4 months చేశారు.
మళ్ళీ ఆ స్విచ్ అలా వెలిగింది, లేదు అని చెప్పి రిజైన్ చేస్తా. ఆ రిజైన్ చేస్తే మేనేజర్ అన్నాడు, నాకు మామూలుగా తెలిసిపోద్ది క్విట్ చేస్తుంటే, తెలియలేదు నువ్వు క్విట్ చేస్తావని అని. లేదండి నేను నిజంగా చాలా సిన్సియర్గా ట్రై చేశాను, ఎస్టర్డేనే డిసైడ్ అయ్యాను వెళ్ళిపోవాలి అని చెప్పి తిరిగి వచ్చా. That was how it happened.
Okay. So ఇప్పుడు ఫైనల్ డెస్టినేషన్ ఇదే అనుకున్నారు ఇప్పుడు.
Yeah, I was very clear. అందుకే నాకు ఎక్కడన్నా కష్టంగా ఉన్నా ఏదున్నా కానీ సలహాలు చాలా వస్తాయి. Because saying that నా అంటే మంచి కోరే తప్పుగా ఏం కాదు, సేయింగ్ that యూఎస్లో ఉంటే నీకు ఫ్రీగా ఏ టెన్షన్స్ లేకుండా జాబ్ ఉండే, ఎందుకంటే it was a well paying job, but నాకు ఖర్చు పెట్టడంలో కూడా హ్యాపీనెస్ లేదు. అప్పుడు నాకు సంపాదించాను 4-6 months దాకా అట్లా, but I was not happy. Like ఏం చేసుకుంటున్నావు డబ్బుతో హ్యాపీగా లేనప్పుడు అన్న ఫీల్ వచ్చింది. So that's when I came back. And చాలామంది అన్నారు నీకు నువ్వు సినిమా అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది, అక్కడ ఉంటే నువ్వు హ్యాపీగా ఉండేవాడివి అని. కానీ అంటారు, కానీ నేను ఎప్పుడు అనుకోలే. నాకు ఎప్పుడు అరే సినిమా కష్టాలు అక్కడ ఉంటే ఎలా ఉండేదని నేను ఎప్పుడు అనుకోలే. నేను కష్టంగా ఉన్నా నాకు ఇష్టమైన పని ఇది, సరే ఫెయిల్ అవ్వచ్చు సక్సీడ్ అవ్వచ్చు, బట్ ఇక్కడే ఉందామని చెప్పి.
ఓకే. అమ్మ ఎప్పుడూ కూడా మీడియా ముందు ఏ వీడియోలో చూసినా చాలా సీరియస్గా ఉంటారు బేసిక్గా.
అమ్మ లేదు, యాక్చువల్లీ చాలా సరదా మనిషి యాక్చువల్గా.
అవునా? అవునా? ఎలా ఉంటారు జనరల్‌గా?
మేబీ కాన్షియస్ అవుతారేమో కెమెరా అని అంటే, బట్ అదర్వైజ్ ఇంట్లో యాక్చువల్లీ మాకన్నా ఎక్కువ ఫన్ మా మదరే అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు.
హుహుహు. ఓకే. ఓకే. అక్కినేని నాగేశ్వరరావు గారు లెజెండరీ పర్సన్ యాక్చువల్లీ. సో, మాతోటి ఒక చిన్న విషయం ఏదైనా పంచుకోగలుగుతారా? మీతో ఆయనకి ఉన్న ఒక ఇలా జరిగింది ఈ సిట్యుయేషన్ నేను ఎప్పటికి మర్చిపోలేనని ఒక చిన్న సన్నివేశం ఏదైనా?
ఆయన ఒక్కటని కాదని ఆయన ఎప్పుడూ ఆయన లైఫ్ ఎక్స్పీరియన్స్ చెప్తూ ఉండేవారు. బిఫోర్ ఆయన చిన్నప్పుడు కష్టాలు, చిన్నప్పుడు మీకు తెలియాలి అని చెప్తూ ఉండేవారు. అంటే మీరు గ్రాంటెడ్గా తీసుకోకూడదు ఏది. అండ్ there were times నాకు ఇంట్లో తినటానికి ప్రాపర్ ఫుడ్ లేని రోజులు ఉన్నాయి. అండ్ then తర్వాత ఆయన పెళ్లి టైంకి ఉన్న కష్టాలు, యాక్టర్ అయితే యాక్టర్స్ని రెస్పెక్ట్ ఉండేది కాదు అప్పుడు when I started first. తర్వాత అట్లా సరే పెళ్ళి అయిపోయిన తర్వాత నేను చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చాను స్టూడియో కట్టడానికి reason, hardships I faced కట్టడానికి అని లెసన్స్ లాగా చెప్తూ ఉండేవారు. సో ఏది గ్రాంటెడ్గా తీసుకోవద్దు అని. సో మా అందరికి క్లియర్గా తెలుసు, ఆయన జర్నీ తెలుసు. Because లేకపోతే ఎలా ఉంటుందంటే మేము పుట్టేసరికి was already a star and he was finishing, and then cinema was getting launched, so all rosy అన్నట్టు ఉంటుంది. బట్ ఎప్పుడు లైఫ్ ఎక్స్పీరియన్స్ లాగా చెప్తూ ఉండేవారు. I think life lessons more than is a legendary actor, but more than acting used to talk about life. అది ఎప్పటికీ గుర్తుండిపోతే I think. And చాలా చాలా హంబుల్ అండ్ గ్రౌండెడ్గా ఉండేవారు. ఇంటికి ఎవరు వచ్చినా సరే, ఆడ్ టైంకి వచ్చినా సరే ఆహ్వానించి కూర్చోబెట్టుకుని, మాకు ఎవరికీ అంత ఓపిక లేదు నిజంగా తాతగారికి ఉన్నంత ఓపిక. So and when we saw someone like him being so humble, మాకెవరికి ఇంకా యాటిట్యూడ్ వచ్చే ఛాన్స్ లేదు. ఎందుకంటే someone as big as him is being humble, మేము కొత్తగా పోజ్ కొట్టడానికి ఏమీ లేదు. <laughs> So I think that all really helped.
అంటే మీకన్నా ముందు ఇండస్ట్రీలో కానీ, లైఫ్‌లో కానీ నాగార్జున గారు తీసుకున్న, తాతయ్య గారి సంగతి తీసుకున్న చాలామందున్నారు.
అవును అవును.
ఫేమస్ పర్సనాలిటీస్ అనండి. గ్రేట్ పర్సనాలిటీస్ అనండి. అంటే మీకు ఒక మూవీ ఓకే చెప్పేటప్పుడు ఇవన్నీ మీ మైండ్‌లో ఉంటాయా? అమ్మో! తాతగారు ఇలాగా, నాగార్జున గారు ఇలాగా.
ఉండే అండి, ఉండే.
అవును. ఆ!
ఫస్ట్ మేబీ ఫస్ట్ ఒక 2-3 సినిమాలు ఉండేది. యాక్చువల్ వాళ్ళు ఎప్పుడూ అనలేదు ఇలాంటి సినిమా చేయి ఇది చేయని, నేనే ఊహించుకునేవాడిని. ఓ ఏమవుద్దో, లేకపోతే సినిమా ఫ్యాన్స్ అయితే ఏమనుకుంటారు, డిస్ట్రిబ్యూటర్లకి ఎలా ఉంటుంది, నేనే ఎక్కువ ప్రెషర్ నా మైండ్లో తీసుకునేవాడిని. యాక్చువల్గా బయట again that comes from maturity.
True.
నాకు తర్వాత ups and downs వెళ్తూ ఉంటే ఒకసారి చిన్మామయ్య చెప్పారు అడ్వైస్, సేయింగ్ that నువ్వు ఇండిపెండెంట్గా చేయి, నువ్వు అసలు నీకు అనిపించింది నువ్వు చేయి. నువ్వు ముందు కూడా నాకు నచ్చని సినిమాలు చేశానని కాదు, నచ్చిన సినిమాలే చేశాను, బట్ లెక్కలు ఉండే, ఓ ఇది వీళ్ళకి నచ్చాలి, వీళ్ళకి నచ్చాలి, వీళ్ళు వీళ్ళు బాగాలేదనుకోకూడదు, ఇవన్నీ ఉండే. బట్ తర్వాత సినిమా చెప్పింది ఏంటంటే నువ్వు ఇండిపెండెంట్గా చేయి, try to be on your own two legs, forget everything else అని అంటే ఆడియన్స్ నీ సినిమా బాగుంటే నువ్వు బాగా చేస్తే చూస్తారు. It's not you cannot background ఉంది కదా అని that only works to certain extent. నీ సినిమా బాగుండి you are worth it అంటేనే చూస్తారు. So but do it with conviction. ఇప్పుడు నీకు ఒక సినిమా నచ్చి నువ్వు చేస్తే అది నువ్వు కన్విక్షన్తో కాన్ఫిడెన్స్తో చేస్తావు. ఆ సినిమా ఆడొచ్చు ఆడకపోవచ్చు, but at least you will do your 100%. అదే నీకు అని ఇంకెవరు కూడా నచ్చింది అని చేస్తే అది నువ్వు జస్టిస్ చేయగలిగో లేదో. అది నాకు చాలా హెల్ప్ అయింది. నేను చీలాసో అలాగే చేశా. చీలాసో చేసి నేను ఎవరిని అడగలే. ఇదే అక్కడ రూమ్లో రాహుల్ వచ్చి కథ చెప్తే సినిమా అంతా చెప్పినాక ఎగ్జాక్ట్ ఇమీడియట్గా అడిగాను, సినిమా చేస్తున్నావా అని. ఒక 2 minutes ఇవ్వు అని ఆలోచించుకుని 2 డౌట్లు అడిగాను, సినిమా చేద్దాం అని అన్నా. సో అప్పటి నుంచి అలవైకుంఠపురం కూడా నేను త్రివిక్రమ్ సార్ కలిసినప్పుడు లైన్గా చెప్పారు, డీటెయిల్ కాకుండా ఇట్లా ఇలా స్విచ్ అవుతారు బేబీస్ అని అంటే, ఇది అంటే చేస్తాను సార్ అన్నారు. లేదు నేను ఇంకొంచెం రాస్తాను డీటెయిల్గా, నువ్వు ఫ్యామిలీ అందరినీ కనుక్కొని అప్పుడు నువ్వు కాల్ తీసుకో, ఫస్ట్ టైం కదా నీకు, లీడ్ రోల్ కాకుండా అని అంటే, లేదు సార్ నేను చేస్తాను అని చెప్పి. So I got that confidence to take decisions. అప్పటి నుంచి ఇంకా నో పార్కింగ్ అయినా ఎవ్రీథింగ్ ఏదైనా ఉంటే స్టోరీ నేను ఓకే చేసుకుని ఫీడ్బ్యాక్ కోసం మీకు ఎక్కడైనా ఏదైనా అనిపిస్తుందా అట్లా చిన్న చిన్నవి అడుగుతానేమో కానీ major decisions I started taking. I think I have the confidence now. And నేను చీలాసో ఆనెస్ట్గా నేను నలుగురు ప్రొడ్యూసర్స్ దగ్గరికి వెళ్ళాను. So I started like restarted like a newcomer.
Okay.
నలుగురు ప్రొడ్యూసర్స్ దగ్గరికి వెళ్ళాను అండ్ ఇద్దరు అంత కనెక్ట్ అవ్వలేదు కథకి మేబీ, అండ్ ఇద్దరు చేస్తానన్నారు, డిలే అవుతూ ఉంది, what ever reason ఒక 6 months అయింది. Then finally నా ఫ్రెండ్ హరీష్ ద్వారా he had a friend who wanted to produce యూఎస్లో ఉంటే అని చెప్పి అలా అలా స్టార్ట్ అయింది cinema. So it was not a smooth journey, restart, but అది నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది. ఎందుకంటే అది మైండ్లో పెట్టుకున్నాను. సినిమా ఇచ్చిన అడ్వైస్ బీ ఇండిపెండెంట్ అని, that stuck. అవును, నేను I should not depend on anyone. So అలా వెళ్ళి నేను I met producers with the director, narration ఇప్పించాను. అండ్ then ఆ 6 months అయినాక అప్పుడు ఆ సినిమా స్టార్ట్ అయింది. అలాంటిది ఆ సినిమా రిలీజ్ టైంకి యాక్చువల్గా నేను అడగలేదు, రాహుల్ ఆ సినిమా చైతన్యకి పరిచయం, సమంత చైతన్యకి రాహుల్ పరిచయం. సో ఆ సినిమా చూపించాడు, చైతన్యకి నచ్చి నాగార్జున గారికి చైతన్య చూపించాడు.
Right right.
So then Nagarjuna గారి సినిమా నచ్చి he said let's be partner in this film అని ఆ ఫిల్మ్ కొని రిలీజ్ చేశారు.
Okay okay.
But you know it was his advice to be independent. I think he saw okay ఇండిపెండెంట్గా చేశాడు, సినిమా బాగా వచ్చింది అని. So that meant a lot to me. And అప్పటి నుంచి and that winning the national award, that gave me the most satisfaction. అంటే మనం కరెక్ట్ ఫీల్డ్లోనే ఉన్నాము అని ఒక వ్యాలిడేషన్ లాగా. Because చాలా డౌట్లు ఉంటాయి, అందరు చెప్తా ఉంటే ఇట్లా యూఎస్లో అయితే మంచి టెన్షన్స్ ఉండే కాదు అని అంటే ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అని. ఇది వచ్చినప్పుడు అందరూ చెప్పినప్పుడు ఓకే కరెక్ట్, అప్పటి నుంచి ఎవరు అనలేదు నువ్వు యూఎస్లో ఉంటే బాగుండేది అని, అప్పటి నుంచి ఎవరు అనలేదు.
ఇచట వాహనములు నిలుపరాదు. నో పార్కింగ్ బోర్డు పెట్టిన ప్రతి చోట చక్కగా పార్క్ చేసి ఉంటాయి బండ్లు. ఎస్పెషల్లీ మన హైదరాబాద్లో ఎక్కడ చూసినా సరే హ్యాపీగా అక్కడ హో ఇక్కడ పార్క్ చేసుకో సేఫ్ అనమాట అన్నట్టు పార్క్ చేసి వెళ్ళిపోతుంటారు జనాలు. సో మీకు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ జరిగిందా?
మొన్న వీడియో చూశాను, నో పార్కింగ్ పోస్టర్ దగ్గర పార్క్ చేసింది. సో పెట్టారు, సుశాంత్ అన్న ఇక్కడ నీ పోస్టర్ ఉంది నో పార్కింగ్ అని, అయినా ఇక్కడ పార్క్ చేస్తున్నారు అని. అసలుకే పార్కింగ్ ప్రాబ్లం, పోస్టర్ దగ్గర కూడా చేయకూడదు అంటే. యూఎస్లో చాలాసార్లు అయిందండి, కార్ టో అయిపోయింది, ఫైన్లు చాలా కట్టాను.
అయ్యో.
ఫైన్లు కడితే కానీ డిగ్రీ ఇవ్వరు, సర్టిఫికేట్. సో లాస్ట్కి అన్ని కట్టాల్సి వచ్చింది. చాలా అయినాయి.
ఓకే.
పొద్దున వచ్చేసరికి కార్ లేదు. వెళ్తే ఎట్లా ఫస్ట్ టైం అర్థం కూడా కాలేదు. ఆ కాంపౌండ్ అది ఇంపౌండ్ దానికి ఫోన్ చేస్తే అక్కడ ఉంది అని చెప్పి ఇంకోళ్ళ కార్లో వెళ్ళి అక్కడికి వెళ్ళి మనీ కట్టేసి.
అంటే అక్కడ బోర్డు ఉన్నా కూడా పెట్టేసి వెళ్ళిపోయారా మీరు?
బోర్డు కాదు కానీ ఒక చిన్న లైన్స్ ఉంటాయి, ఎల్లో లైన్స్ ఉంటాయి, పార్కింగ్ లేదు, ఫ్రీ పార్కింగ్, అన్ని కార్లు, అందరు స్టూడెంట్స్ కార్లు పెట్టేశారు.
ఓకే. ఓ ప్యాక్డ్ అయిపోయింది.
ప్యాక్ట్ అయిపోయింది, లేట్ అయిపోయింది, ఇంకా ఇంకా ఎక్కడో దూరం పెట్టాలి. సో ఆ లైన్ కొంచెం ఇంత క్రాస్ అవుతే కూడా ఉండదు కార్. సో కాంటు నేను ఫస్ట్లో అయితే ఆ కొంచెమే కదా వదిలేస్తారు అనుకుంటే వర్క్ అవ్వలేదు అట్లా.
వ్యూవర్స్ అందరికీ ఇది ఫుల్ ఫ్లెజ్డ్ ఇంటర్వ్యూ అనుకుంటారేమో. యాక్చువల్లీ ఒక మంచి గెస్ట్ దొరికితే మేము పూర్తి స్థాయిలో ఇంటర్వ్యూ చేయాలని అనుకుంటాం. It's purely personal interview చేయాలి, ఒక మంచి ఇంటర్వ్యూ చేయాలని అనుకుంటాం. కానీ ఇది ఇచ్చట వాహనములు నిలుపరాదు అనే సినిమాకి సంబంధించి ఒక ప్రమోషనల్ ఇంటర్వ్యూ ఒక ఇంత భాగం మాత్రమే తీసుకోగలిగాను. ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయింది, ఇంకా బోల్డంతమంది వెయిట్ చేస్తున్నారు. సో ఆ వెయిటింగ్ అనేది పెయిన్ మాకు బాగా తెలుసు యాక్చువల్లీ.
That's so nice sir. ఈ సందర్భంగా అమ్మ గురించి ఏం చెప్తారు?
Thank you.
మీరు అక్కడ యూఎస్‌లో చదువుకోవడానికి వెళ్ళినప్పుడు కానీ, అక్కడ జాబ్ వదిలేసి ఇక్కడికి వచ్చి యాక్టింగ్ దాంట్లో జాయిన్ అవుతా అన్నప్పుడు కానీ, అమ్మ మీకు చెప్పిన మాటలేంటి? నాన్నగారు ఏమన్నారు?
ఆల్వేస్ సపోర్టివ్ అండి my mother and father. ఎప్పుడూ నో అని చెప్పలేదు, నో అని చెప్పలేదు, ఏదైనా సపోర్ట్ చేశారు. యూఎస్ వెళ్ళి చదువుకుంటాను అన్నప్పుడు పంపించారు, I want join అని పంపించారు. అంటే just said do your best అని. Definitely cinema ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీ అని కాదు, any career when you going up through ups and downs, ఆ ఫ్యామిలీ కూడా కొంత అప్స్ అండ్ డౌన్స్ చూస్తారు. పబ్లిక్ ఫీల్డ్లో ఇంకా ఎక్కువ ఉంటుంది. So but I'm glad, ఎందుకంటే షీలాసో చూసి అమ్మ కూడా అంది I'm proud of you అని చెప్పి. And so it was a nice feeling. And I think ఇప్పుడు వదిలేశారు, ఇంకా మేము వరి అవసరం లేదు, నీ పన్ను చూసుకుంటావు, అది ఇట్లా రావచ్చు ఫ్లాపులు రావచ్చు, బట్ నీ పన్ను చూసుకుంటావు అని ఇప్పుడు అందరు కంఫర్టబుల్గా వదిలేశారు.
ఇప్పుడు ఈ ప్రశ్న అడగకపోతే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ కదా, అడగకపోతే బాగుండదు.
పెట్టలేదు.
వ్యూవర్స్ కూడా ఈ క్వశ్చన్ అడగలేదు, ఈవిడకి ఏమీ తెలియదు అంటారు లేదంటే. సో ప్లీజ్, ఇంకోటి నా షోకి ఇంకోటి కూడా ఒక స్పెషాలిటీ ఉంది ఏంటంటే, దిల్సే విత్ అంజలిలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ ఎవరు వచ్చినా సరే ఈ క్వశ్చన్ అడగగానే విత్ ఇన్ 2-3 ఇయర్స్లో మ్యారేజ్ అయిపోతుంది అనమాట.
అవునా? అది అడగద్దు ఇప్పుడు అంటే.
ఏ ప్లీజ్ ప్లీజ్ చెప్పండి చెప్పండి, ఎలాంటి అమ్మాయి కావాలి చెప్పండి ప్లీజ్.
అట్లా ఏమీ లేదండి. అట్లా మీరే అన్నారు కదా మెచ్యూరిటీ వచ్చిందని. ఆ మెచ్యూరిటీ అర్థం ఏంటంటే ఇలా కావాలి అలా కావాలని అనుకోకూడదు. ఎందుకంటే ఇలా కావాలి అలా కావాలంటే వాళ్ళు కూడా అనుకుంటారు మాకు ఇలాంటి అబ్బాయి కావాలి అని. అండ్ సమ్టైమ్స్ ఇన్ని అనుకోవచ్చు, ఈ క్వాలిటీస్ అన్నీ ఉండాలని, కంప్లీట్గా ఆపోజిట్ పర్సన్ నచ్చచ్చు. So I don't, at least me, I don't want limit myself ఇలా ఉండాలి ఇలా ఉండాలని. బట్ జనరలీ ఈ రోజుల్లో నాకు ఒకటి అనిపించింది అంటే ఇండిపెండెంట్గా ఉంటే బాగుంటుంది, even for girls, so that they don't have to depend, listen, forcibly listen to their parents or even partner or thing. Especially నా ఫ్రెండ్స్ చాలామంది అమ్మాయిలకి చూసిన, so if you don't work you're somewhere dependent, financially independence లేకపోయేసరికి ఏదైనా డిసిషన్ తీసుకోవాలి, ఏదైనా వర్క్ చేయాలి, ఏం చేయాలన్నా కానీ పర్మిషన్ తీసుకోవాలి పేరెంట్స్ నుంచి అయినా ఎవరి నుంచి అయినా. But once you start working automatically you get more confidence and freedom. So I think ఇప్పుడు now I think lot of girls are working. So I think ఎంత it's not about money, the confidence. I think it's nice for everyone to work.
Wish you all success once again.
Thank you.
మీకు చాలా మంచి సక్సెస్లు రావాలని, ఇలాగే ఇప్పుడు ఏదైతే ఇచ్చట వాహనం నడుపురాదు లాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ మీ వరకు రావాలని, ఈజీగా డైరెక్టర్స్ మీ దగ్గరికి అప్రోచ్ అయ్యే అవకాశం మీరు కల్పించాలని.
నాకు అసలు మేనేజరే లేడండి. ఒకవేళ ఒక పెద్ద క్యూకి వాళ్ళందరి స్టోరీని నా దగ్గర రావాలంటే వేరే, I think manager లేకపోవడం problem. I will try to figure that out.
Sure sir, thank you so much for your coming.
Thank you, thank you so much. Audience, please mask వేసుకుని రండి సినిమాకి. అండ్ డెఫినెట్గా ఇది రొటీన్ సినిమా మాత్రం కాదు. Concept real events మీద బేస్ అయిన సినిమా. అది మేము కొంచెం ఎంటర్టైనింగ్ వేలో చెప్పడానికి ట్రై చేసాము. సో సినిమా చూస్తే నాకు చాలామంది అట్లీస్ట్ చూసిన వాళ్ళు చెప్పారు, మాకు నెక్స్ట్ డే కూడా సినిమా గుర్తుండిపోయిందని. So I hope you have that experience and I hope you like the film. Hi, this is Sushanth. For more videos, please subscribe to iDream.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Kartikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.